Hi students, welcome to Bavishya. I'm Suresh Babu Bayarpudi. Students, మనం ఈరోజు ఈ వీడియోలో యావరేజ్ మీద క్వశ్చన్ చూద్దామా. Average weight of P Q R is fifty three. అమ్మా పిక్యూఆర్ అనే ముగ్గురు మొత్తం యావరేజ్ వెయిట్ ఫిఫ్టీ త్రీ అన్నాడు. అమ్మా యావరేజ్ ఫిఫ్టీ త్రీ అంటే టోటల్ ఎంతమ్మా? నూట యాభై తొమ్మిది. ముగ్గురిది కలిసి మొత్తం వెయిట్ బరువు కూడుకుంటే నూట యాభై తొమ్మిది కేజీలు. If the average weight of P and Q is forty seven. అమ్మా పి అండ్ క్యూ వీళ్ళిద్దరి యొక్క యావరేజ్ ఫార్టీ సెవెన్. అమ్మా యావరేజ్ ఫార్టీ సెవెన్ అంటే ఇద్దరిది కలిసి మొత్తంగా ఎంతమ్మా? తొంభై నాలుగు. అంటే ఇక్కడ ముగ్గురిది కలిసి నూట యాభై తొమ్మిది, వీళ్ళిద్దరిది తొంభై నాలుగు అయితే ఆ రిమైనింగ్ డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో ఆ డిఫరెన్స్ అరవై ఐదు కేజీలు ఎవరిది? ఆర్ అనేటువంటి వ్యక్తిది. అవునా? అడుగుతున్న క్వశ్చన్ ఏంటమ్మా? What is the weight of Q? Q అడిగాడు. సో నెక్స్ట్ చూద్దాం. The average weight of Q and R is forty eight. అమ్మా క్యూ అండ్ are వీళ్ళిద్దరు యావరేజ్ వచ్చి నలభై ఎనిమిది అంట. మరి టోటల్ ఎంతమ్మా? రెండు పదహారు ఒకటి తొంభై ఆరు. వీళ్ళిద్దరు కలిసి తొంభై ఆరు. అమ్మా క్యూఆర్ ఇద్దరిది కలిసి తొంభై ఆరు అయినప్పుడు అందులో ఆర్ ఒకటే సిక్స్టీ ఫైవ్ అయితే ఆ రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో థర్టీ వన్, అది క్యూఏ కదా. క్యూ ఎంత? Thirty one kgs. అడిగిన క్వశ్చన్ ఎవరిది? క్యూ. కాబట్టి ఆన్సర్ ఏంటమ్మా? Thirty one kgs. Answer పెట్టి శిల్పం. నీకు ప్రూఫ్ కావాలనుకుంటే పీక్యూ కలిస్తే తొంభై నాలుగు, అందులో థర్టీ వన్ క్యూ కాబట్టి ఆ రిమైనింగ్ డిఫరెన్స్ అంతా సిక్స్టీ త్రీ. ఎవరా సిక్స్టీ త్రీ కేజెస్ అంటే పి. ఎవరిది అడిగితే వాడు చెప్పేసేయచ్చు. ఓకేనా? రైట్. ఆన్సర్ ఏంటమ్మా? Thirty one kgs, fourth option. Students, if you like this video, please press like button and do subscribe with the Bavishya YouTube channel. Thank you, thank you so much.